హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. వేసవి వచ్చినా వేసవి రాకపోయినా ప్రతి ఒక్కరూ పచ్చళ్ళు అంటే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఏ రకం పచ్చడైనా ఇట్టే లాగించేద్దామని చూస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ పచ్చడి అయితే అవసరమని చెప్పుకోవచ్చు. పచ్చళ్ళ ప్రియులకు ఎలాంటి పచ్చడి వేసినా ఈ పచ్చడి ఉంటే చాలు ఆహా అనాల్సిందే. మా ఇంట్లో అయితే ఈ మధ్యన పెద్ద పెద్ద ఉల్లిపాయలు కొన్నాము. ఇవి ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన ఉల్లిపాయలట. మా ఊర్లో అయితే ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయి. ఈ ఉల్లిపాయలు చూడగానే నాకైతే వెల్లుల్లి ఆవకాయ పెట్టాలని అనిపించింది. చూడండి ఎంత పెద్ద వెల్లుల్లిపాయలు ఉన్నాయో. నేను వెల్లుల్లిపాయలను ఇలా పాయలుగా సెపరేట్ చేసుకోవడం జరిగింది. వీటిని తక్కువ వలిచి పక్కన పెట్టుకున్నాను. నేను తీసుకున్న వెల్లుల్లిపాయలు అయితే నాలుగు వందల గ్రాముల పాయలు తీసుకోవడం జరిగింది. అలాగే ఒక మీడియం సైజు మామిడికాయ కూడా తీసుకోవడం జరిగింది. మామిడికాయను కడిగి బట్టతో తడి లేకుండా తుడిచి వెల్లుల్లిపాయలు ఎంతెంత ఉన్నాయో ఆ సైజు మామిడికాయల ముక్కలని కట్ చేసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లి మామిడికాయ ఈక్వల్గా ఉంటే సరిపోతుంది, చూడడానికి బాగుంటుంది మనకి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చూపుడు వేలంత పొడవున్న గ్లాస్తో ఆవాలను వేసుకోవాలి. ఈ ఆవాలు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక చెంచా మెంతులను కూడా వేసుకోవాలి. మెంతులు యాడ్ చేయడం వల్ల మనకు పచ్చడి తినేటప్పుడు కొద్దిగా చలవ అనేది చేస్తుంది. ఇలా ఈ రెండు పదార్థాలను మనం మెత్తగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చిన్న ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా చూసి పెట్టుకున్న గ్లాస్తో ముప్పావు ఉప్పును వేసుకొని చెమ్మ పోయే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మెత్తని ఉప్పును కూడా పక్కన పెట్టుకోవాలి. ఆ ఉప్పు పొడి పొడిగా వచ్చే వరకు వేయించుకొని ఈ ఉప్పును కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు చెంచాల నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం ఇంట్లో ఇష్టంగా యూజ్ చేసే ఇంగువ పొడి ఉంటుంది కదా, ఆ పొడిని ఒక చెంచా వేసుకోవాలి. ఇలా ఒక చెంచా ఇంగువ పొడి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా చల్లారనివ్వాలి. ఇలా ఇంగువ తాలింపు పెట్టి పచ్చడిలో వేస్తే పచ్చడి మరింత రుచిగా తయారవుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మామిడికాయ ముక్కలు నేనైతే వెల్లుల్లిపాయలు ఎంతెంత సైజు ఉన్నాయో ఆ సైజు వచ్చే విధంగా నేను కట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పొడుగా ఉన్న ఒక పాత్ర తీసుకొని మనం కొలత కోసం తీసుకున్న గ్లాస్తో ఈ వెల్లుల్లిపాయలను కొలుచుకోవాలి. నాకైతే ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు వెల్లుల్లిపాయలు వచ్చేయండి. తరువాత అదే గ్లాస్తో మామిడికాయ ముక్కలను కొలుసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలో మామిడి ముక్కలు వేయడం వల్ల మనం చింతపండు కానీ నిమ్మకాయ కానీ వాడకుండా మామిడికాయ ముక్కల పులుపు అనేది సరిపోతుంది.
ఈ మామిడికాయ ముక్కలు ఈ గ్లాస్తో కొలిస్తే నాలుగు గ్లాసులు రావడం జరిగింది. ఇలా మొత్తం ఎనిమిది గ్లాసులు ముక్కలు వేయడం జరిగింది. వెల్లుల్లి మామిడి ముక్కలు కలిపి తరువాత అదే గ్లాస్తో పచ్చికారం వేసుకోవడం జరుగుతుంది. ఆ తరువాత మనం మిక్సీ చేసి రెడీగా పెట్టుకున్న మెంతులు ఆవాల పొడిని వేసుకోవాలి. తరువాత చెమ్మ లేకుండా వేయించి పెట్టుకున్న మెత్తని ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్ మెజర్మెంట్తో వేరుశనగ నూనె వేస్తున్నాను. పచ్చళ్ళకు వేరుశనగ నూనె వాడితే చాలా రుచిగా ఉంటుంది ఆ పచ్చడి. ఇప్పుడు పచ్చడి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ పద్ధతిలో చేసి చూడండి, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఎప్పుడు వంట చెయ్యని వారు కూడా ఈజీగా ఇలాంటి పచ్చడి చేసేసి అందరి మన్ననలు పొందొచ్చు అన్నమాట. ఇప్పుడు చల్లారిన ఇంగువ తాలింపు కూడా వేసుకోవాలి. కమ్మటి వాసన వస్తుందండి. పచ్చడిలో వెల్లుల్లిపాయ తినడం ఇష్టమైన వారికి ఈ పచ్చడి అయితే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఇంగువ తాలింపు నూనెను కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మూడు రోజులు అలానే వదిలేయాలి. ముద్ద ముద్దలో వెల్లుల్లిపాయ ఉంటే ఆ రుచే వేరు. తప్పకుండా ట్రై చేయండి. మూడు రోజులు అయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే చాలా చక్కగా ఉందండి. మూత తీయగానే చాలా మంచి వాసన. ఆవకాయలో వెల్లుల్లి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటిది వెల్లుల్లి పచ్చడి అంటే ఇంకెంత మంచి వాసన వస్తుందో చూడండి. చూస్తుంటేనే నాకైతే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. మనం వేసిన నూనె కూడా చాలా చక్కగా కరెక్ట్గా సరిపోయింది. ఇదే మెజర్మెంట్తో ఎవరైనా ఈజీగా పట్టేయచ్చు పచ్చడి. మొదటిసారి పట్టిన పక్కాగా చక్కగా టేస్టీగా వస్తుందండి పచ్చడి. ఈ పద్ధతి ఫాలో అవ్వండి. ఇలా కొంచెం కొంచెం ఎన్నిసార్లైనా మనం పచ్చడి పట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఉందండి. నేనైతే టేస్ట్ చూశాను, అన్నీ సరిపోయాయి. ఉప్పు మాత్రం కారం అంత వేయకుండా కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు అనేది బరువు ఎక్కువగా తూగుతుంది కాబట్టి ముప్పావు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే నేను మరొక అరకప్పు నూనెను యాడ్ చేయడం జరిగింది. ఇలా నూనె వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం కాదండి, రెండు సంవత్సరాల పాటు నిలవ ఉంటుంది. కానీ మా ఇంట్లో అయితే ఈ పచ్చడి వారం రోజుల్లో అవగొట్టేస్తాము. మా ఇంట్లో అందరికీ వెల్లుల్లి చాలా ఇష్టం అన్నమాట. మూడో రోజు అరకప్పు నూనెను యాడ్ చేసి మూత పెట్టేయడం జరిగింది. మీకు ఇప్పుడు నాలుగవ రోజు పచ్చడి ఎలాగుందో చూపిస్తున్నాను. నేను నాలుగవ రోజు సీసాలో వేయడం జరిగింది. దానికి ముందు ఎలా ఉందో, నూనె ఎంత పైకి తేలిందో చూపిస్తున్నాను చూడండి. ఇది నాలుగో రోజు అనమాట. పచ్చడి సెట్ అయ్యి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా చేసేసి ఈ రుచిని ఆస్వాదించండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అవసరం అనుకున్న వారికి, వెల్లుల్లి పచ్చడి ఇష్టం అనుకున్న వారికి ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.